ఖబర్దార్ ఖబర్దార్
నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
బీఆర్ఎస్ నాయకులు వీటికి వచ్చిన అందరికీ, అదేవిధంగా నిన్న జరిగే దిష్టిబొమ్మను అంటించిన కాంగ్రెస్ నాయకులు వాళ్ళకి హెచ్చరిస్తున్నాము. ఇలాగే మీరు 6 గ్యారంటీలు ఇచ్చిర్రు, అట్లా మిమ్మల్ని 420 హామీలు ఇచ్చిర్రు. దాన్ని 420 హామీలు అంటే 420 సార్లు మిమ్మల్ని ఉరిదీయాలి. కాబట్టి ఖబర్దార్, మీరు మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. అదేవిధంగా మా గల్లీ నాయకుడు ఆ నాయకుడు అని వికారాబాద్లో మాట్లాడిర్రు. బిడ్డ మీరు గల్లీలలో తిరగనియరు అంటున్నారు, కానీ మేము కూడా తలుచుకున్నాం అనుకో, మీరు గల్లీలాగా బట్టలు ఇచ్చి కొడతాము. గుర్తుపెట్టుకొని మాట్లాడండి. ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడండి. ఖబర్దార్ చెప్తున్నా, మా గల్లీ నాయకుల గురించి మా నాయకుల గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని చెప్తున్నా.
అందరికీ నమస్కారం. నిన్న కేటీఆర్ దిష్టిబొమ్మ దగ్నం చేసిన కాంగ్రెస్ నాయకులకు ఖబర్దార్. ఎందుకంటే రాష్ట్రంలో మంచి IT రంగాన్ని డెవలప్ చేసినటువంటి కేటీఆర్ తీసుకుపోయి నిన్న దిష్టిబొమ్మ దహనం చేసి కేటీఆర్నంత తిట్టే స్థాయి మీ రేంజ్ కాదు, మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు కేటీఆర్ మాట్లాడేంత రేంజ్ కాదు. కాబట్టి కాంగ్రెస్ నాయకులారా మీరు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. మీకు మాట్లాడే విషయం ఏదైనా ఉంటే మీ పెద్దల ప్రసాద్ కుమార్కి చెప్పండి, మాకు మాట్లాడడానికి వస్తుంది అని. కానీ కేటీఆర్ దగ్గరకు వస్తే మా టీఆర్ఎస్ ప్రభుత్వం, మాకు టీఆర్ఎస్లో ఉన్నాము, ఊరుకునే ప్రసక్తి లేదు. అదేవిధంగా ఏమంటున్నామంటే కేటీఆర్ను ఏం చేస్తున్నాడో ఉరిదీస్తామని మీ రాహుల్ గాంధీ, మీ రేవంత్ రెడ్డి కేటీఆర్ను పప్పు కాడు ముద్దపప్పు అని రేవంత్ రెడ్డి అన్నాడు. మీరు సమాధానం రేవంత్ రెడ్డికి చెప్పండి. ఇదే సోనియా గాంధీని బలిదేవత అన్నాడు రేవంత్ రెడ్డి. మీరు చెప్పుకోండి రేవంత్ రెడ్డికి సోనియా గాంధీకి. మీరు చెప్పకుండా మా కేటీఆర్ మా కేసీఆర్ మీద మీరు చెప్పే ఎందుకు? మీరు అలా మళ్ళీ ఇంకోసారి కేసీఆర్ కేటీఆర్ తిడితే మా బీఆర్ఎస్ నాయకులు ఒక సైనికులు లేకొచ్చి మీ వెనుక వాడే రోజులు వస్తాయి, దగ్గరనే ఉన్నాయి. ఎందుకంటే మేము తెలంగాణలో పనిచేసిన వ్యక్తులు, తెలంగాణ గురించి కష్టపడ్డ కేసీఆర్కు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏ విధంగా తెలుసో కేసీఆర్ తెలుసు. కాబట్టి మీరు కేసీఆర్ గురించి మాట్లాడేంత నైతిక విలువ మీకు కాదు. కాబట్టి మేము వికారాబాద్ నుంచి నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా వికారాబాద్లో గెలవలేరు గెలవలేరు అని అంటున్నారు. అట్లాంటి పద్ధతి ఎప్పుడు కాదు. ప్రజాస్వామ్యం అనేది గెలుపోవటం సహజమే, గెలుస్తారు ఓటం కాను. కానీ మీరు నోరు మీ హైకమాండ్కు నోరు మాట్లాడడానికే అదుపులో లేదు, మీ కింద ఉన్న లీడర్ కూడా మాట్లాడడానికే నోరు అదుపులో లేదు. ఇది మాత్రం నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. మా IT minister ఎంత మంచిగా మాట్లాడతా అంటే ప్రజల మధ్యలో ప్రజల కోసము ఎప్పుడైనా మంచి మాట్లాడతాడు. కాకపోతే మీరు ఇంకోటి 6 గ్యారంటీలు ఇస్తామన్నారు. 6 గ్యారంటీలు చేసి చేత కాక ఎంపీటీసీ ఎలక్షన్ పెట్టకుండా మున్సిపల్ ఎలక్షన్ పెడుతున్నారు. మీరు అంత దాని మీద సోవి లేకుండా మా కేటీఆర్ తిట్టడం ఏంది? మీరు ఎంపీటీసీ ఎలక్షన్లకు ఊళ్ళోకి వస్తే మిమ్మల్ని ఎంటవాడి కొట్టకపోతే నువ్వు మున్సిపల్ ఎలక్షన్లు ఎందుకు ఇట్లేవు నువ్వు ఇప్పుడు అంటే అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
అందరికీ నమస్కారం.
నిన్న యూత్ కాంగ్రెస్ నాయకులు మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే వీళ్ళు అసలు దేని గురించి కేటీఆర్ గారి మీద పడుతారో అర్థమవుతలేదు. అసలు ఈ రేవంత్ రెడ్డి పాలనను, కాంగ్రెస్ పాలనను, ప్రభుత్వాన్ని మొత్తాన్ని ప్రజలు ఉరితీసే పరిస్థితి నెలకొందా ఉంది రాష్ట్రంలో 2.5 ఏళ్ల పాలనలో. మా కేటీఆర్ గారు స్వరాష్ట్రం కోసం ఉద్యమం చేసిన నాయకుడు, హైదరాబాద్కి ఎన్నో లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ IT రంగంలో తీసుకొచ్చిన నాయకుడు మా కేటీఆర్ గారు. ఎన్నో హైదరాబాద్ పలు రకాలుగా ఎన్నో రకాల ఎన్నో ఫ్లైఓవర్స్ కట్టి అతి తక్కువ టైంలో హైదరాబాద్ ప్రపంచ స్థాయిలో ఒక దేశంలోనే అగ్రగామి సిటీగా నిర్మించిన నాయకుడు మా కేటీఆర్ గారు. ఈ రాహుల్ గాంధీ పప్పు అన్నాడు, పప్పు అన్నాడు అని చెప్తారు. రాహుల్ గాంధీ పప్పు అని కేటీఆర్ గారు కాదు, మీ నాయకుడు రేవంత్ రెడ్డి గారు కూడా అన్నారు. దేశం మొత్తం ఆయన పప్పు అంటుంది. మీ నాయకుడు రేవంత్ రెడ్డి గారు సోనియా గాంధీని కూడా బలిదేవతాన్ని సంబోధించండి. దాని గురించి మీరు మాట్లాడండి ఫస్ట్. ఇప్పుడు ఏదో రాహుల్ మా అన్న కేటీఆర్ గారు అన్నారని చెప్పి కేటీఆర్ గారి మీద అవాక్కులు చవాక్కులు పేలుతామంటే మేము సహించం అని తెలియజేస్తూ ఉన్నాము. ముఖ్యంగా చూస్తే ఈ 6 గ్యారెంటీల విషయంలో యూత్ కాంగ్రెస్ నాయకులు అసెంబ్లీ ఎలక్షన్స్ ఇంటింటికి ప్రతి కార్డును తీసుకొచ్చి పంచి ఎలక్షన్లో ప్రజలు మభ్యపెట్టి ఇంటింటికి పంచి యూత్ కాంగ్రెస్ నాయకులే పంచారు 6 గ్యారెంటీల కార్డులు. ఎన్ని అమలు అయ్యాయని చెప్పి మీరు మీ నాయకులు ప్రశ్నించండి ఒకసారి, మీకు తెలుస్తుంది. అసలు ఉచిత బస్సు తప్పించి ఒక్క 6 గ్యారంటీల్లో మహిళలకు 2500 పింఛన్ కానీ, వృద్ధాప్య పింఛన్లు కానీ, తులం బంగారం కానీ ఏది మీ నాయకులు ఇవ్వలేరు అసలు. దీని మీద మీ నాయకులు ప్రశ్నించండి. మీరే వంచారు గ్యారంటీ కార్డులు, మీరే ఇంటింటికి తిరిగి ఈ అసెంబ్లీ ఎలక్షన్లో అన్నీ వంచారు మీరు. దీని మీద మీ నాయకులు ప్రశ్నించండి. ముఖ్యంగా చూస్తే మా కేటీఆర్ గారి మీద కానీ, ఇంకా మా నాయకుల మీద కానీ ఇంకోసారి ఇలా అవాకులు చవాకులు వెళ్తే మాత్రం సహించేది లేదని హెచ్చరిస్తూ ఉన్నాము. ఇంకొక చిన్న మాట ఏంటంటే, మా నాయకుల మీద ఒకరి మీద ఈయన గెలవలేడు అది అని చెప్పి మాట్లాడారు. ఏ రాజకీయంలో ప్రజాస్వామ్యంలో గెలిపోవడం అనేది సహజం. రేవంత్ రెడ్డి కూడా కొడంగల్ ఓడిపోయాడు. కాబట్టి ఒకరి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం కానీ, కించపరిచి మాట్లాడడం కానీ తప్పు అని హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు కూడా అందరూ దీన్ని గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాను.
అది ఏంటంటే నిన్న జరిగిన విషయం ఏంటంటే, ఉరి తీయడం అనేది మిమ్మల్ని తీయాలి. ఎందుకంటే 420 హామీలు ఇచ్చి 420లో 4 చేయకపోతుంది హామీలు అనేది. అదేవిధంగా ఇప్పుడు ఓడిపోయాడంటే సహజమే, ఓటమి అనేది సహజం. ఎవరైనా గెలుస్తారు, ఎవరైనా ఓడతారు సమాజంలో. ఓటమి అనేది మనం గిట్ట నిజీర్ణించుకోవాల్సిందే. వాళ్ళు ఏంటంటే దీన్ని తప్పు పట్టడం అసలు. ఇంకోటి, సోనియా గాంధీ అనేది అప్పుడు ఏమన్నావు నువ్వు, ఇదే సీఎం అన్నాడు, బలి దేవతను. ఇప్పుడు వస్తే మా దేవత అంటున్నావు, దేవతలాగా కొలుస్తున్నావు. అంటే నీకు పదవి మీద ఉన్నదైతే సీఎం పదవి మీద ఉన్నది తప్పితే నీకు బలి దేవత అనేది వదిలిపెట్టి మా ఇంటి దేవత అన్నట్టు మాట్లాడుతున్నావు. ఖబర్దార్. ఇప్పుడు మా పరిస్థితి ఎట్లుందంటే ఊరికి వెళ్తే రోడ్ల అధ్వానం, మా బండ్లు తిరగడానికి లేని పరిస్థితి ఉంది. పాలన మీద పెట్టండి ఎవరైనా కానీ ఇప్పుడు అవుతారు ఖచ్చితంగా. ఏంటంటే మీకు అవకాశం ఇచ్చారు, 5 ఏళ్ళు పాలన చేయండి, వద్దనట్లేదు. కానీ ఏంటంటే ప్రతిదీ ఏంటంటే టీఆర్ఎస్ మాట్లాడు. ఇప్పుడు హైదరాబాద్ పోయి చూడు నువ్వు పరిస్థితి ఎట్లుందో. ఒక IT కానీ ప్రతి 10 years చేసిండు. అదే IT minister correct. IT minister ఎవరంటే ఆ IT వాళ్ళకి తెలియని పరిస్థితి ఉన్నది. అది కావాల్సింది పాలన అన్నది జనాలకు అందించండి మంచిగా జనాలకు. కానీ విమర్శిస్తాము బీఆర్ఎస్ వాళ్ళను, కార్యకర్తలను వెంటబడి కేసులు పెడతామంటే కాదు. కావాల్సింది ఏంటంటే జనాలకు మంచిగా పాలన చేయండి. మిమ్మల్ని జనాలు ఎన్నుకుర్రు, 5 years మంచిగా అందియండి పాలన అన్నది. కాదు మేము ప్రతి ఒక్కటి విమర్శిస్తామంటే కాదు. ఉరిదీయడం అనేది ఫస్ట్ రేవంత్ రెడ్డిని ఉరిదీయాలి, వీళ్ళని కాదు. ఎందుకంటే నువ్వు చేసిన హామీలు ఇచ్చినావు, తులం బంగారం ఇస్తాను, తులం బంగారం ఇక్కడ 1,00,000 రూపాయలు అనేది ఇట్లా ఇస్తుండే. అదే నువ్వు ఇప్పుడు చనిపోయిన వాళ్ళకు కనీసము దినాలు కాకపోతుండే అప్పట్లో వెంటనే వచ్చేస్తుండే నీకు డబ్బులు. అటువంటిది ఇప్పుడు నువ్వు కరెక్ట్ టైంకి నువ్వు అందిస్తలేవా? జనాలు నిన్ను ఉరిదీస్తామంటారు, కేటీఆర్ నువ్వు ఉరిదీస్తాంటావు, జనాలే నీకంటారు. అదే నిన్న అశోక్ నగర్లో ఉద్యమం ఇది చేసి నిరుద్యోగులు ధర్నా చేస్తే వాళ్ళని అరెస్ట్ చేసిన జై తెలంగాణ అన్నాడు, సీఎం అయినామని అంటారు ప్రతి ఒక్కరు. నువ్వు ఏనాడైనా సభలో జై తెలంగాణ అని స్టార్ట్ చేసినావా? అదే మా సీఎం కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ జై తెలంగాణ అని అంటారు. బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు జై తెలంగాణ అని స్టార్ట్ చేస్తారు. అది మాకున్న నైజం. మీకు జై తెలంగాణ అని స్టార్ట్ చేసిన లేదు మీకు. ఖబర్దార్, ఉరి తీయాల్సింది మిమ్మల్ని, మమ్మల్ని కాదు. ఖచ్చితంగా చెప్తున్నాము, రాబోయే రోజులలో 3 ఏళ్ళ పాలన మంచిగా అందియండి. మీకు ఇచ్చిన టైం ఖచ్చితంగా రాబోయేది మాదే గవర్నమెంట్. చూస్తాం ఎవరిని ఉరి తీస్తారు జనాలు, ఏం చేస్తారు అనేది. ధన్యవాదాలు.